Welcome to stv. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
లోక కళ్యాణార్థం తెలంగాణలోని రంగారెడ్డి జిల్లా బడంగ్పేట్ మండలం నాదర్గుల్ గ్రామంలో నిర్వహిస్తున్న పంచకుండాత్మక శ్రీసర్వ సౌభాగ్య దేవీత్రయ గీతాజ్ఞాన యజ్ఞం రెండవ రోజున వైభవంగా సాగింది. బ్రహ్మశ్రీ మురుకుంట్ల రాజేశ్వర శర్మ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న గీతా జ్ఞాన యజ్ఞం వేద పండితుల మంత్రోచ్చరణలు, భక్తుల భగవన్నామ స్మరణలతో ఆలయ ప్రాంగణం ఆధ్యాత్మిక సాగరంలో ఓలలాడింది. ఉదయం దీపారాధన, గణపతి హోమం, నవగ్రహ హోమం, శ్రీ లక్ష్మీ అభిషేకం శాస్త్రోక్తంగా నిర్వహించారు. అష్టాక్షరి విష్ణు సహస్రనామాలు, సామూహిక పారాయణం భక్తి శ్రద్ధలతో సాగింది. భక్తులు పంచహోమగుండాల చుట్టూ ఆత్మ ప్రదక్షిణలు చేశారు. అనంతరం భక్తులు అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా భక్తులకు అన్నప్రసాద వితరణ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న Telangana urban finance infrastructure chairman, రంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు చల్లా నరసింహారెడ్డి శ్రీ యాదాద్రి భక్తి ఛానల్తో మాట్లాడుతూ ఇలాంటి యజ్ఞాలు, యాగాలు నిర్వహించడం హిందువుల ఐక్యతకు తోడ్పడుతుందని చెప్పారు. ప్రజలు సుఖ సంతోషాలతో జీవించాలని ఆశిస్తూ కటికరెడ్డి శ్రీరామరెడ్డి మూడు రోజుల పాటు ఈ యజ్ఞాన్ని చేపట్టడం ఆయన పూర్వజన్మ సుకృతమన్నారు. లోక కళ్యాణం కోసం ఇలాంటి యజ్ఞాలు మరిన్ని చేయాలన్న శ్రీరామరెడ్డి సంకల్పం అభినందనీయమని చెప్పారు. ఇక యజ్ఞ నిర్వాహకులు బ్రహ్మశ్రీ మురుకుంట్ల రాజేశ్వర శర్మ శ్రీ యాదాద్రి భక్తి ఛానల్తో మాట్లాడుతూ దుర్గాదేవి మహిమను వివరించారు. అమ్మవారి కరుణతో వర్షం ఆటంకం తొలగిందని, భారీ వర్షానికి కూడా హోమగుండాలలోకి చుక్క నీరు రాకపోవడం, యజ్ఞంకు ఎలాంటి ఆటంకం కలగకుండా ఉండేలా చేయడం దుర్గాదేవి మహిమగా బ్రహ్మశ్రీ చెప్పారు.
ముఖ్య భక్తులు చల్లా నరసింహారెడ్డి గారు తెలంగాణ అర్బన్ డెవలప్మెంట్ చైర్మన్ పదవి కూడా వచ్చిందని మా శ్రీరామరెడ్డి గారు చెప్తున్నారు. అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు వారికి ఇంకా ఉన్నతమైనటువంటి పదవులన్నీ కూడా రావాలని అమ్మవారిని ప్రార్థిస్తూ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయు.
శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః.
ఆ, పోయాయి. ఒక కొబ్బరి ముక్క పండు. అరుణ్,
యో బ్రహ్మణ.
అరుణ్ సర్వసౌభాగ్య దేవి గీతా యజ్ఞము పంతొమ్మిది వందల ఇరవై నాలుగో జరిగింది. ఈ యజ్ఞము పదమూడు నెలలు జరిగింది ఓల్డ్ సిటీలో. మరి ఇంతవరకు భక్తుల సహకారము, దాతల సహకారంతో బ్రహ్మాండంగా జరుగుతుంది. మరి ఈ యజ్ఞాన్ని అన్ని మతాల వాళ్ళు కూడా చేస్తున్నారు, క్రిస్టియన్లు కానీ ముస్లింలు కూడా చేసినారు. కాబట్టి ఈ యజ్ఞానికి ముఖ్య మా ఆత్మీయులు శ్రీరామరెడ్డి గారు గతంలో ఒక యజ్ఞం నిర్వహించి మరి ప్రతి యజ్ఞానికి నేనున్నాను అని మాకు అండదండలుగా గొప్ప సహృదయంతో సహకారం చేసేటువంటి శ్రీరామరెడ్డి గారు మరి మరి ఈ కార్యక్రమానికి ఈనాటి ముఖ్య అతిథి అనొద్దు, అతిథి అంటే వేరే అవుతుంది, రాజకీయం అవుతుంది. ముఖ్య అమ్మవారి దర్శనానికి దర్శనానికి వచ్చిన అ- అతిథి అనడానికి వీల్లేదు.
యజ్ఞము మన పురాతన కాలంలో కూడా చూశాం. ఏ కార్యక్రమాన్ని చేయాలని అనుకున్నా మొట్టమొదటిగా మనం యజ్ఞం చేసిన తర్వాతనే ఆ కార్యక్రమాన్ని ప్రారంభిస్తాం. అలాంటి కార్యక్రమాన్ని ఈ నాదర్గుల్ గ్రామంలో అందరూ ఆరోగ్యంగా ఉండాలి, ఐశ్వర్యంగా ఉండాలంటే అని చెప్పి గతంలో కూడా చేయించడం జరిగింది శ్రీరామరెడ్డి గారు. ఇప్పుడు కూడా వారు అదే విధంగా ఈ నాదర్గుల్ గ్రామమే కానీ మరి ఈ ప్రాంతంలో ఉన్న వారందరూ కూడా అన్ని విధాల సిరి సంపదలతో కలిసి మన హిందూ ధర్మాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లే విధంగా మన హిందూ ధర్మంలో కొన్ని చెప్తుంటాం, ఏదైనా పది మందికి ఉపయోగపడే మంచి పనులు చేయాలి. తను ఎక్కడ కూడా స్వార్థ సంకుచిత భావాలు పోకుండా తను ఏదైతే మేలు చేయాలి అనుకున్నప్పుడు మేలు చేయాలి కానీ కీడు చేసే స్వభావం తన మనసులో కానీ తన ఆలోచనలో కానీ రానియకుండా సమాధాన్ని సమాజాన్ని కాపాడే విధంగా ముందుకు పోవాల్సిన సంప్రదాయబద్ధంగా ఏదైతే ఈ పూజారులు పంతులు ఉన్నారో మనం ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా చూస్తున్నాం. వారు పంతులుగా పూజారులు ఏదైతే ఈ దేశ సంపదలను, ఈ దేశ సంస్కృతిని, ఈ దేశ అన్ని విధాల హిందూ సంప్రదాయాన్ని కాపాడే విధంగా వారు ముందుకు వెళ్ళే తీసుకెళ్లే విధంగా వారు ముందుకు సాగుతున్నారు. వారు కూడా అన్ని విధాల భగవంతుడానికి ఆయు ఆరోగ్యాలు ఇచ్చి ఇంకా ముందుకు ఈ దేశ సంపదను మన హిందూ ధర్మాన్ని కాపాడే విధంగా ప్రజలకు తెలియజేసే విధంగా ముందుకు పోవాలని చెప్పి నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఈ యజ్ఞ కార్యక్రమాలు చేసినందుకు శ్రీరామరెడ్డి గారు కానీ ఇక్కడికి వచ్చిన వారు కానీ రాని వారికి కూడా అందరూ కూడా వారు ఏదైతే భక్తి శ్రద్ధలతో శ్రీరామరెడ్డి గారు చేసే సేవలో మీరు అందరూ కూడా వచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ వారి కుటుంబం కూడా ఆయు ఆరోగ్యంగా ఉండాలి, సిరి సంపదలతో కలిసి ఉండాలంటే చెప్తూ మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నాను.
ప్రభూత శ్రీకకుబ్ధామ పవిత్రం మంగళం పరం స్వాహ.
ప్రభూత శ్రీకుబ్దామ పవిత్ర మంగళం పరం స్వాహ. ఓం ఈశాన ప్రాణద ప్రాణో జ్యేష్ఠ శ్రేష్ఠ ప్రజాపతి హిరణ్య గర్భో భూగర్భో మాధవ మధుసూదన స్వాహ.
ఓం ఈశాన ప్రాణద ప్రాణో జ్యేష్ఠ శేష ప్రజాపతి హిరణ్యగర్భో భూగర్భో మాధవో మధుసూదనః స్వాహ. ఓం ఈశ్వరో విక్రమే ధన్వి మేధావి విక్రమక్రమః అనుత్తమో దురాదర్శ కృతజ్ఞ కృతిరాత్మవాన్ స్వాహ.
ఈశ్వరి విక్రమి ధన్వే మేధావి విక్రమ క్రమ అనుత్తమ దురాదర్శ కృతజ్ఞ కృతిరాత్మవం స్వాహ.
ఓం సురేశ శరణం శర్మ విశ్వరేతా ప్రజాభవ అహ సంవత్సరో వ్యాల ప్రత్యయ సర్వదర్శనః స్వాహ.
ఓం సురేశ శరణం శర్మ విశ్వరేత ప్రజాభవ అహ సంవత్సర వ్యాధ ప్రత్య సర్వదర్శన స్వాహ.
చతుర్వేద వివేక స్వాహ. ఓం సమావత్తు నివృత్తాత్మ దుర్జయో దురతిక్రమః దుర్లభో దుర్గమో దుర్గో దురావాసో దురరే స్వాహ. ఓం ఏలోకసారంగ స్పంతు స్పంతు త్రువర్ధన ఇంద్రకర్మ మహాకర్మ కృతకర్మ కృతాక్రమ సర్వజ్ఞ సర్వతోముఖ స్వాహ. ఓం సురః సురత శక్తి శత్రు శత్రుతాపన న్యగ్రోధో దుందర శ్వేతు శాణూరాంధ్ర నిషూదన స్వాహ. ఓం సహస్రాక్షి సప్త జవ సప్త సప్తవాహన అమోతేరనగో చింత్యుభయకృద్భయనాశన స్వాహ. ఓం అణబృహ కుశస్థూలో గుణభృ నిర్గుణమహాన్ అధృత స్వధృత.
ఇవి ఇప్పటి వరకు ఉన్న bulletin updates keep watching STV.